తెలుసా సావర్కర్ ఏం చెప్పాడు? ఏం చెప్పాడు సావర్కర్ తెలుసా? I'm not afraid of Muslims, I'm not afraid of Christians, I'm I'm afraid of
Yes. Hindus.
their gandus. ఎంత ప్రమాదం, ఎంత ప్రమాదం. ఎవరో ఒక ఐస్ క్రీమ్ షాప్ అతను ముస్లిం, ఇందాక చూసా వీడియో, ఐస్ క్రీమ్ ఇవ్వకుండా ఇలా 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 అంటుంటారు కదా,
హ్మ్.
ఆ!
ఓకేనా ఇది?
Turkish ice cream.
It's okay Turkish style, అది ఇండియాలోనే,
హ్మ్. హ్మ్.
అది.
ఎక్కడో కాదు,
ఇండియాలోనే మన మాల్స్‌లోనే పెట్టుకున్నారు.
అవును.
అన్ని చోట్ల ఇలా ఇస్తాడు. ఆవిడ తీసుకునే లోపల ఇలా అలా అంటాడు కదా, అతని చేతికి చెయ్యిచ్చి ఆడుతున్నా, పెళ్ళయింది పెళ్ళి అవ్వంది.
అది ఆ,
ముస్లిం అమ్మాయి అలా ఆడద్దా ఎక్కడన్నా పూజకు?
లేదు.
ఆ,
ఒకవేళ ఆడితే మాత్రం బతుకుద్దా? ఈ లిబర్టీ, ఈ ఈ దరిద్రం నుంచి హిందువులు ఎప్పుడు బయటపడతారు? ఉమ్మేస్తున్నారని తెలిసే తెలుదా నీకు?
తెలుసు. తెలుసు అది.
ఉచ్చబోస్తారని తెలదా నీకు?
ఉమ్.
మొన్న పానీపూరిలో పానీ లేక ఆ పానీ పట్టేశారు తెలుసా నీకు? ఉంది వీడియో కూడా వచ్చింది.
అవును.
అవునండి.
అవును, వచ్చింది.
పానీపూరిలో పానీ ఉంటుందా? ఆ పానీ లేక వాళ్ళ పానీ పోసేశారు, వీడియో వచ్చింది. వేరే కంట్రీస్లో ఇది కూడా కల్పిస్తున్నారు వాళ్ళ శరీర
లండన్‌లో అయింది. లండన్‌లో అయింది.
లండన్, లండన్.
కేస్ అయింది, వాడు బుక్ అయ్యాడు.
సో ఇప్పుడు వాళ్ళు ఏదో ఇంకా లండన్లో ఆ లండా స్వర్గాలు ఉన్నారు కాబట్టి ఏదో కేసు అది ఇది అంటున్నారు. ఆల్రెడీ వాళ్ళ ప్రాబల్యం పెరిగిపోయింది. ఆ తర్వాత ఇస్మే క్యా ఫరక్ హై, క్యా ప్రాబ్లమ్ హై, ఆప్కో క్యా దిక్కత్ హై, ఆప్ యూజ్ కర్తా హై నెయ్యి, హమ్ యూజ్ కర్తా హై this అంటాడు. అందరూ కుడిచే కదా, వాళ్ళు ఎడం చెయ్యి, మన నెయ్యి, వాళ్ళది పియ్యి, నువ్వు అనేది బయ్యి, నీ మీలేదు బొయ్యి. ఎవడు మారాలి? ఆడేం మారడు. అప్పుడు ఎప్పుడో బద్దలు కొట్టడం మొదలుపెట్టారు, ఇప్పుడు కూడా బద్దలు కొడుతూనే ఉన్నారు.
మనం మారాలి.
వాళ్ళ బయ్య అనేవాడు నోట్లో ఇది ఎరగాలి. ఇప్పుడు మన ఎదవలు మన ఎదవలు ఇప్పుడు ఐదేళ్ళు ఇక్కడ హో హోమ్ మినిస్టర్ చేశాడా? ఏం పేరు?
Mohammed Ali.
మా మామూలు
మొహమ్మద్ అలీ.
మొహమ్మద్ అలీ.
మామూలు
శాల్యూట్ చేశాడు ఎప్పుడన్నా?
లేదు.
శాల్యూట్ చేశాడా?
లేదు, చేయలేదు. నేషనల్ ఫ్లాగ్ చేయలేదు ఎప్పుడు.
జెండా చేయలేదు చేయలేదు.
జెండాకే
చేయలేదు.
వందే మాతరం చెప్పాడా? మరి ఎవరో ఒక అమ్మాయి, ముస్లిం అమ్మాయి, రంగారెడ్డి జిల్లాలో ఇక్కడే సిటీలోనో ఎక్కడో కాలేజీలోకి వెళ్తుంటే బురకాతో నికాలో సబ్కో ఈక్వల్ అయిన ఏదో చెప్పారు. ఆ పిల్ల యాగీ చేసింది, ఏదో వీడియో పెట్టింది, అది మొత్తాన్ని ఇతను రియాక్ట్ అయిపోయాడు. మీకు పని లేనట్టు చర్యలు తీసేసుకుంటాం.
కాబట్టి అన్ని మతాలు సమానుడు చెప్పు తెగుద్ది ఎవరికైనా సరే. నిరూపిస్తే సారీ చెప్పారు, నేను రెడీగా ఉన్నా.
అంతే.
సెక్యులర్ కుక్కలో డౌన్ డౌన్. ఆ ఎదవలంతా మన ఎదవలే. No Muslim become secular.
ఎవ్వరు ఉండరు. హిందువులు ఉండరు.
If any any secular Muslim is there, I ready to come to your mosque and I do bhajan if you accept. Are they ready?
No.
కాబట్టి ఏ ఎదవైనా సెక్యులర్ అంటే చెప్పు తెగుద్ది చెప్తున్నా, ఎందుకంటే అబద్ధం కదా.
మన వాళ్ళు ఎగ్జామ్స్ రాస్తే అన్ని తీయించారు జీ. ఇప్పుడు మొన్న మా మాధవీలతజీ ఇప్పుడు ఆమె బుర్కా తీసి ఐడెంటిటీ కోసం అన్న అంటే ఎందుకు అని అన్నారు.
మొన్న చూడలే
సార్ మొన్న నా మీద కేసు పెట్టారు సార్ అతను బిఎన్రెడ్డిలో అన్న గణేష్ అన్న రో- రోహింగ్యా ముస్లిమ్స్
దేనికి
ఉమ్.
ఆ, నా మీద కేసు పెట్టారు
వాళ్ళు ఎవరు?
రోహింగ్యాస్.
రోహింగ్యా అంటే ఈ దేశం సంబంధం లేని తీవ్రవాదులు.
లేని వాళ్ళు.
భయ్యా మా మొదలు
అవునా?
ఆ కేసు ఎలా పెడతారు? ఆడు ఎలా రిసీవ్ చేసుకుంటాడు? ఆ పోలీసు ఇది తింటున్నాడా?
మనం కొట్టాను వాళ్ళని నేను. ఆ, కొట్టాను నేను. ఆ, మా మా సారు యా- యాభై సంవత్సరాలు. ఆ, మా సారు కూడా వచ్చారు మొన్న.
కానీ అది మంచి ప్రోగ్రామ్ అయిందన్న.
మగవాడు కాబట్టి వచ్చాడు.
ఉమ్.
మొత్తం వంద షాపులు రోహింగ్యా ముస్లిం
మొత్తం ముస్లిమ్స్ అన్నీ డైమండ్ చేసాం మొత్తం అంతా అది.
మొత్తం షాపులన్నీ అన్ని ఖాళీ చేయించేసాము, మొత్తం ఖాళీ చేయించేసాము.
మొత్తం క్లీన్ చేసాం మొత్తం.
ఇది బిఎన్ రెడ్డి నుంచి ఏం చెప్పారు
రోడ్డుకి
ఆ,
వరక?
మొత్తం అందరూ ఇప్పుడు ఆ విషయంలో అందరూ అన్ని మసీదుకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. హిందువులతో ఎక్కువ మనం ఆర్గ్యుమెంట్ చేయొద్దు, మసీదుల్లో ఇన్ఫర్మేషన్ ఎక్కువ చేస్తే ఇట్లా అవుతుంది.
ఉమ్.
వంద మంది రోడ్డు మీద పడ్డారు వాళ్ళు.
ఉంటుంది అని చెప్పని మన జస్ట్ టెన్ డేస్ బ్యాక్ అండి అది.
రోజు ప్రతి ఒక్కడు ప్రతి ఒక్కడు దాదాపు మూడు మూడు వేల నుంచి నాలుగు వేలు ఇంటి- వాడి ఇంటికి తీసుకెళ్ళి ఒక వెయ్యి ఐదు వందలు మసీదుకి ఇచ్చేవాడు. వంద మంది రోడ్డు మీద పడ్డారు మొత్తం మొత్తం.
ఇది మన బిఎన్ రెడ్డి నుంచి జరిగింది.
ఆ, పోయినాం మేము.
బిఎన్ లేదండి, మొన్న మేము చేసాము అదే.
మానవత్వం బేస్ మీద హిందువులకి ఏ ఎదవా ఉపన్యాసాలు ఇవ్వకూడదు. ఎందుకంటే భూమి మీద మానవత్వం ఉన్న జాతి మాది ఒకటే.
అది.
నేను చెప్తా, పబ్లిక్ డిబేట్కి రెడీ. మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న పేజీలు, మానవత్వానికి వ్యతిరేకంగా ఉన్న పేజీలు భగవద్గీతలో ఉంటే చింపేయడానికి నేను రెడీ. మరి ఖురాన్లో బైబిల్లో ఉంటే చింపేయడానికి రెడీయా? నిన్న కూడా ఇంటర్లో చెప్పాను, ఆరు నెలల క్రితం కూడా చెప్పాను. ఎవడు రాలే. రమ్మను. సిరాజ్ వచ్చినా పర్లే, ఇంకో బట్టేబాజు వచ్చినా పర్లే, ఎవడొచ్చినా రావచ్చు. ఇక్కడ ఖురాన్ పెడదాం, బైబిల్ పెడదాం, భగవద్గీత పెడదాం. Which is against the humanity will tell. Ready?
Yeah.
కాబట్టి ఈ భూమి మీద ఉండవలసిన మతం కేవలం మానవత్వమే. దయామతం ఉండాలి. ఇస్లాం మతం అక్కర్లేదు, అల్లు అల్లుడే మతం అక్కర్లేదు, హిందూ మతం అక్కర్లేదు. దయామతం ఉండాలి. దయ దయలేనప్పుడు ఏ మతం అయితే ఎందుకు? అందరి మేలు కోరేది కావాలి. వ్యక్తిగతమైనటువంటి ఆరాధనా విధానాన్ని ప్రపంచం మీద రుద్దేసి, అందరినీ గుద్దేసి, ప్రపంచాన్ని చీల్చేసి ఏంటి దరిద్రం? రే Vishnu Teja, do you believe in God? You trust? Okay, tell the name of God. Tell any one one.
భగవంతుడి పేరా?
Yes, okay, tell one name of God.
Very good. Vishal, you tell one other name.
Shiva.
Very good. మీరు ఒకటి చెప్పండి.
జై శ్రీరామ్.
లక్ష్మీ నరసింహస్వామి.
Very good. అమ్మ, నువ్వు ఒకటి చెప్పండి. సార్ మీరు?
మహాగణపతి.
Very good. మీరు?
బెజవాడ కనకదుర్గమ్మ.
మీరు సార్?
రంగనాథ స్వామి.
అమ్మ మీరు? అమ్మ నువ్వు?